Nizamabad జిల్లా rudrur తహసీల్దార్పై దళిత సంఘం నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. క్యాస్ట్ సర్టిఫికేట్ కోసం వెళ్తే ఎంఆర్ఓ లేనిపోని నిబంధనలతో ఇబ్బందులకు గురి చేశాడని ఆరోపిస్తూ తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా చేపట్టారు. దళితులపై వివక్ష చూపిస్తే సహించేది లేదని rudrur తహసీల్దార్పై దళిత సంఘం నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. కుల ధృవీకరణ పత్రం కోసం వెళ్తే లేనిపోని పత్రాలు సమర్పించాలంటూ చెప్పడంపై దళిత నాయకులు మండిపడ్డారు. క్యాస్ట్ సర్టిఫికేట్ కోసం rudrur తహసీల్దార్ కార్యాలయం చుట్టూ చెప్పులు అరిగేలా తిరిగినా లాయర్ అఫిడవిట్ తీసుకొచ్చేంత వరకు క్యాస్ట్ సర్టిఫికేట్ ఇచ్చే ప్రసక్తే లేదని ఎంఆర్ఓ అనడంతో ఆగ్రహించిన బాధితుడు నోటరీ ఉంటేనే క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవ్వాలని ఏదైనా జీవో ఉందా అని ప్రశ్నించడంతో బెదిరింపులకు దిగితే పోలీసులను పిలుస్తానని తహసీల్దార్ వెంకటేశం అన్నాడని బాధితుడు మీడియా ముందు తన గోడును వెల్లడించారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా సంబంధిత జిల్లా శాఖ అధికారులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
సంతకమే లేదు, సంతకమే
మూడు
సార్ సార్ మీరు అనుకోవచ్చు.
పాతే పెట్టిన పాతే పెట్టిన పాత సర్టిఫికేట్ ఉన్నాయి.
మీ సంఘం నుంచే నాకు సర్టిఫికేట్
పాతే.
సార్ సార్ ఎంఆర్ఓ గారు, సార్ ఎంఆర్ఓ గారు
మీ సంఘం నుంచే సర్టిఫికేట్ ఓకే, మీ సంఘం నుంచే నువ్వే అన్నావు, నువ్వే అన్నావు.
ఇస్తాం సార్.
మా దాంట్లోనే మారుతున్నా సార్, మాకు అన్యాయం అవుతున్నా, నువ్వే అన్నావు నా దగ్గర.
సార్ సార్ ఎంఆర్ఓ గారు
ఓకే.
ఆ? నిన్నటి సిచ్యువేషన్ వేరు, నువ్వు అనేది.
సార్ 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 నిన్న గురించి సార్ సార్ ఒక్క నిమిషం సార్.
నిన్నటి గురించి మాట్లాడుతున్నాం, నిన్నటి గురించి మాట్లాడుతున్నాం సార్, మేము నిన్నటి గురించి మాట్లాడుతున్నాము, మొత్తం టోటల్ సబ్జెక్ట్ మీద మాట్లాడుతున్నాం.
సార్ సార్ నేనైతే మీకు ఇప్పుడు ఒక అఫిడవిట్లకు ఉన్నాయి అంటే ఒక అది మిస్.
ఇప్పుడు మరి వాయిస్ దళిత ఐక్య వేదిక స- సందర్భంగా మేము అందరం కలిసి ఎంఆర్ఓ వారికి వినతి పత్రం ఇవ్వడముకి వచ్చినాము. ఎందుకంటే మా యొక్క కులమైనటువంటి ఎస్సీలము, ఆ మాల కానీ మాదిగ కానీ మోచ కానీ ఉపకులాలు ఏవైనప్పటికీ ఆ క్యాస్ట్ ఇవ్వడంలో మాకు కొంచెం ఇబ్బందికరం చేస్తున్నారు కానీ ఎంఆర్ఓ గారు. అదేవిధంగా ఫస్ట్ ఎంఓ గారు ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇచ్చినాం. మీకు కావాల్సినటువంటి డాక్యుమెంటరీ తెలంగాణ ప్రభుత్వం ఆల్రెడీ ఇచ్చింది. అందులో ఉన్నటువంటి స్- ప్రతి ఒక్కటి మీకు స- సబ్మిట్ చేయంగా కూడా అదనంగా అప్డేట్ అడిగి అడుగుతారు కాబట్టి అది పద్ధతి కాదు. రాజ్యాంగంలో లేని అడిగితే బాగుండదని మేము ఒక చిన్నగా వినతి పత్రం ఇచ్చి ఆయనకు ఒక మేము వివరించిన మా దళితుల పక్షాన వివక్ష చూపకుండా మాట్లాడాలని చెప్పేసి మాకు కావాల్సినటువంటి మీకు కావాల్సిన డాక్యుమెంట్ అన్ని పెట్టినా కూడా అదనంగా ఎందుకు మీరు ఆ, ఈ రకంగా సతాస్తారు? మొత్తం వీళ్ళంతా బాధితులు అందరూ అప్డేట్ కావాలని అడిగితేనే బోధనకు పోయి మళ్ళా వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టి సుమారుగా వెయ్యి రూపాయలు గరీబ్ వాళ్ళు మాలమాది వాళ్ళ దగ్గర వెయ్యి రూపాయలు ఎక్కడికి ఉంటాయి సార్? అందుకే అది తప్పు అని సార్కు అడిగినాము. సార్కి ఏమంటున్నామంటే మీకు కావాల్సినటువంటి డాక్యుమెంట్ ఇస్తాం, అదే మాకు క్యాష్ ఇవ్వమని చెప్పి అడిగినాం. సరే ఎంఆర్ఓ గారు కూడా సార్ సరే ఇంకా ఇంకా మీద అట్లా జరగవు, హండ్రెడ్ పర్సెంట్ ఇస్తానన్నాడు. ఇచ్చి- అట్లా చెప్పినందుకు ఎంఆర్ఓ గారికి thank you చెప్పుకుంటూ బహుజన తరపున మేము అందరము ఇక ముందట ఇటువంటి సందర్భాలు జరిగితే ఉద్యమాలు తీవ్రంగా చేస్తామని చెప్పేసి ఈ సందర్భం చేస్తూ జై భీమ్, బోలో రే బోలో, బోలో రే బోలో.
జై భీమ్! జై భీమ్ బోలో! జై భీమ్ బోలో!